Praise the Lord. 1016లో డెన్మార్క్ అనే దేశంలో కనుటే అనే రాజుగారు ఉండేవారు. అయితే వాళ్ళ అధికారులు ఆయన్ని మంచి చేసుకోవడం కోసం ఎక్కువగా ఆయన్ని పొగిడేవారు. ఏమనంటే, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, దేన్ని ఆజ్ఞాపిస్తే అది మీకు లోబడుతుంది అని చెప్పారు. అయితే ఒకసారి తమ అధికారులకు బుద్ధి చెప్పాలని తనని సముద్రానికి తీసుకువెళ్ళమని ఆజ్ఞాపించారు. వాళ్ళు సముద్రానికి తీసుకువెళ్ళిన వెంటనే సముద్రం దగ్గర ఒక కుర్చీ వేయమన్నారు. ఆయన ఆ కుర్చీలో కూర్చొని ఉండగా అధికారులతో అడిగారు, నేను ఈ అలలను ఆగమని చెప్తే ఆగుతాయా అని అన్నప్పుడు, ఆగుతాయి, మీకు చాలా శక్తి ఉంది రాజా అని చెప్పి అప్పటికి పొగుడుతున్నారు. అప్పుడు రాజుగారు 2-3 సార్లు అలలని ఆగమని చెప్పారు. కానీ అలలు ఇంకా ఎక్కువగా రావడంతో రాజుగారు అధికారుల వైపు చూసి, చూసారా, నాకు శక్తి లేదు, దేవుడు ఒక్కడే సర్వశక్తిమంతుడు, ఆయనకి సమస్తము సాధ్యము అని చెప్పి అధికారులతో చెప్పారు. అధికారులు సిగ్గుతో తల వంచారు. రెండో దినవృత్తాంతములు 20 అధ్యాయము 6వ వచనంలో, మా పితరుడైన దేవా యెహోవా, నీవు ఆకాశమందున్న దేవుడవు, అన్యజనుల రాజ్యమును ఏలువాడవు, నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్ను ఎదిరించుటికి ఎవరికి బలం చాలదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. Praise the Lord.